బ్యాక్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తీరుకు సంబంధించిన చర్చను చూస్తున్నాం. ధర్మశ్రీ గారు, మీ ఒపీనియన్ ఏంటి?
ఏముందండి, ఇప్పుడు ఆవిడ యాక్చువల్గా ఛానల్లో ఉన్నటువంటి పుల్లారావు గారు కానీ శ్రీకాంత్ కానీ అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీలు అంటే ఆవిడ కాంగ్రెస్ పార్టీలో కలవడానికి కారణం ఏంటనేది ఒకసారి మనం ఆలోచించుకుంటే
మీ బ్లడ్ అంతా కాంగ్రెస్ బ్లడ్డే కదా, ఇంక్లూడింగ్ you.
వైఎ YSR TP.
మీ మీ కాంగ్రెస్ బ్లడ్డే కదా మీది కూడా.
అవును, నేను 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 సార్ ఇప్పుడు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మేము రాజశేఖర రెడ్డి అభిమానులుగా, రాజశేఖర రెడ్డి ప్రోత్సహించినటువంటి యూత్ కాంగ్రెస్ నుంచి కూడా ఉన్నాం. మరి రియల్గా మేము యాక్సెప్ట్ చేస్తాం, కాదనట్లేదు. అంచేత రా వైఎస్ఆర్టీపీగా పెట్టినప్పుడు ఆ రోజే మా రాజశేఖర రెడ్డి కూతురిగా అంతవరకు అభిమానం, కానీ వైఎస్ఆర్టీపీ అనే పార్టీ పెట్టిన తర్వాత సెపరేట్ పార్టీ అయిపోయిన తర్వాత ఆవిడ విధానాలు ఆవిడవి. ఈరోజు వైఎస్ఆర్టీపీని మెర్జి చేసి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు, వెళ్ళొచ్చు కాక ఆవిడ ఏంటి ఆవిడ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆదేశించిన ప్రకారం ఎక్కడో దగ్గర ఎలా చెప్తే అలా వెనక్కి తప్పదు. ఎందుకంటే she is not a president of Congress party. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు సోనియా గాంధీ చెప్పినట్టు చేయాలి. అలా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మా నాయకుడు చెప్పినట్టు మేము ఉండాలి.
మీ అందరూ ఇంతగా మీ అందరు ఇంతగా కా రాజశేఖర రెడ్డిని అవమానిస్తూ కాంగ్రెస్ని ద్వేషిస్తూ ఇంకో పార్టీ పెట్టుకుంటూ ఉన్నారు కదా, మరి అలాంటి ద్వేషించిన కాంగ్రెస్ పార్టీ దగ్గరికి షర్మిల ఎందుకు వెళ్ళి చేరుంటారని అనుకుంటున్నారు?
మరి అది ఆ విషయం ఆవిడని అడగాలి సార్, ఎందుకు చేరింది అని అంటే దాని కారణాలు రకరకాల రాజకీయ
దొరికితే ఖచ్చితంగా అడుగుతాం, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీకేం అర్థమైందో చెప్పండి.
ఇప్పుడు రాజకీయ మేము చెప్పడం రకరకాల రాజకీయ కారణాలు. అక్కడ ఆవిడ ఇప్పుడు ఆవిడ మూలం ఏంటి, ఇక్కడ వైఎస్ఆర్ టీపీగా తెలంగాణలో పెట్టారు కానీ ఆంధ్రప్రదేశ్లో పెట్టలేదు. అక్కడ పెట్టారు కాబట్టి అక్కడ పెట్టింది పార్టీని మెర్జి చేశారు.
ఈరోజు చూసారా, గౌతమ్ గారు ఆన్సర్ చెప్పాలి.
మెర్జి చేసిన దానిలో ఇప్పుడు ఏంటంటే
ఈరోజు చూసారా, ఈరోజు మెర్జర్లో మొత్తం ఆంధ్ర కాంగ్రెస్ నాయకులే ఉన్నారు, అంతా ఆంధ్ర కాంగ్రెస్ నాయకులే, తెలంగాణ వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు, ఢిల్లీలో అవైలబుల్గా ఉండి కూడా.
ఉండొచ్చు కాక ఉండొచ్చు కాంగ్రెస్ అది సార్ ఆంధ్ర కాంగ్రెస్ అనేది ఆంధ్ర కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు మద్దతుగా వెళ్ళొచ్చు కాక.
దీని నెక్స్ట్ ఫ్రేమ్ ఉంటుంది.
కానీ ఈరోజు ఏంటంటే ఎప్పుడైతే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా షర్మిల గారు అంటే రాజశేఖర రెడ్డి కూతురుగా రాజశేఖర రెడ్డి మీద అభిమానం కొలిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ రాజశేఖర రెడ్డి గారికి కొడుకుగా జగన్మోహన్ రెడ్డిని కానీ లేదంటే షర్మిల గారిని కానీ మేము గౌరవించి ఆదరించి అభిమానించి మేము అందరం కూడా ఎంత దగ్గర అయ్యామంటే కేవలం because of Rajasekhara Reddy first. తర్వాత ఇప్పుడు రాజశేఖర రెడ్డి తర్వాత రాజశేఖర రెడ్డి విధానాలు ఆయన ఆశయాల సాధన కోసం ఆంధ్రప్రదేశ్ని మంచి చేయి మంచి చేయాలని తపంతో ముందుకెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు అత్యంత దగ్గరగా ఉండి దగ్గర నుంచి చూసాం. సో రాజశేఖర రెడ్డి మేనరిజం కానీ రాజశేఖర రెడ్డి ఆలోచన కానీ రాజశేఖర రెడ్డి విధానం కానీ రాజశేఖర రెడ్డి ఆశయాలు కానీ అన్నీ జగన్మోహన్ రెడ్డిలో క్లియర్ కొట్టొచ్చినట్టు కనిపించాయి. సో మరి రాజశేఖర రెడ్డిని రా జగన్మోహన్ రెడ్డిలో చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవరు ఏం చేసినా సరే మేము సహించం.
అందుకని రాజకీయంగా ఎంత స్థాయికైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే మాకు కావాల్సింది ఏంటంటే రాజశేఖర రెడ్డి రాజన్న పరిపాలన కుట్ కుట్టొచ్చినట్టు క్లియర్గా కళ్ళకి కనిపిస్తుంది కదా. ఇప్పటికి కూడా మేము ఆంధ్ర ప్రజలందరూ కూడా మంచి చేసామనే తపనతోటి ముందుకు వెళ్తున్నాం.
ఓకే పుల్లారావు గారు,
కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరంగా ఆవిడ కాంగ్రెస్ పార్టీ పరంగా పోటీ చేయొచ్చు కాక, కాంగ్రెస్ పార్టీ పరంగా రావచ్చు కాక, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చేసి ఆంధ్రప్రదేశ్లోనే మళ్ళీ రాజన్న పాలనకి విఘాతం కలిగిస్తుంది అనుకుంటే
ఒకటే ఒకటి
కానీ అసెంబ్లీలో మీ ఫ్రెండు ఆర్కే ఆళ్ళ రామకృష్ణారెడ్డి వెళ్తున్నాడు కదా ఆమెతో, మీకేం చెప్పలేదా?
మాత్రం మేము మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో అది యాక్సెప్ట్ చేయం. మా ఫ్రెండ్ అంటే ఆల్రెడీ ఆయన కూడా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ ఇచ్చి కదా వెళ్ళాడు. రిజైన్ ఇవ్వకున్నా ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే డెఫినెట్గా మీ ఫ్రెండ్ కదా, ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, రా రాజీనామా చేయలేదు కదా, ఏ రాజీనామా చేయకుండా ఎమ్మెల్యేగా ఉండి అటు వెళ్తున్నాడంటే మీరు అడిగిన దాన్ని ప్రాపర్గా సమాధానం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఆయన ఇప్పుడు మా పార్టీ కాదు, ఆయన ఆల్రెడీ ఆ పార్టీలోకి వెళ్ళిపోయాడు. అంటే అక్కడైతే షర్మిలమ్మ గారితో వెళ్తానంటే వెళ్ళనియండి, కానీ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారి విధానంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉండేటప్పుడు అదే రాజశేఖర రెడ్డి పాలనకి means nothing but Y S Jaganmohan Reddy గారి తాలూకు పాలనకి విఘాతం కలిగిస్తామంటే మాత్రం రాజశేఖర రెడ్డి వారసులుగా మేము మాత్రం ఉపేక్షించం.
పుల్లారావు గారు,
అది షర్మిలమ్మ అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు.
ఒకటే ధర్మశ్రీ గారు
ఎందుకంటే మేము రా రాజకీయ రాజకీయంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ధర్మశ్రీ గారు ఒక్క నిమిషం. పుల్లారావు గారు.
ధర్మశ్రీ గారు ధర్మ.
విధానాల్లో